ఈ మధ్యన సార్ అనే ధనుష్ మూవీ టీజర్ వచ్చేసింది. ఇక sir movie songs అయితే అదరగొట్టేస్తున్నాయి. ఇక మాస్టారు మాస్టర్ అనే సాంగ్ అయితే చాలా బాగుంది. ఇక సరస్వతి పుత్ర రామజోగయ్య శాస్త్రి గారు ఈ పాటను రాశారు. ఇక ఈ పాట తమిళంలో, ఈ పాటకు హీరో ధనుష్ స్వయంగా సాహిత్యాన్ని అందించారు. తమిళ్లో లిరిక్స్ ధనుష్ స్టైల్లో ఆరవం, ఆంగ్లం మిళితమై ఉన్నాయి. కానీ తెలుగులో మాత్రం రామజోగయ్య శాస్త్రి అచ్చ తెలుగు సాహిత్యాన్ని అందించారు. దీనికి కన్నడ గాయని శ్వేతామోహన్ గారు పాడారు. అయితే ఈ పాట వినగానే శ్వేతామోహన్ వాయిస్ అచ్చుగుద్దినట్టుగా తెలిసిపోతుంది. ఇక శ్వేతామోహన్ వాయిస్ ఎంత అందంగా ఉంటుందో మనందరికీ తెలుసు. ఇక్కడ ఆమె పాడినందుకు ఈ పాటకి ఇంత అందం వచ్చిందా అన్నట్టుగా పాడారు శ్వేతామోహన్ గారు. ఇక జీవి ప్రకాష్ కుమార్ గారు బాణి అయితే కట్టిపడేసింది. ఇక జీవి ప్రకాష్ మ్యూజిక్ ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. ఇక ఆకాశమే హద్దు సాంగ్ కూడా జీవి ప్రకాష్ చేశారు. ఇక ఆ సాంగ్ని తలుచుకుంటే ఎంత బాగుంటుందో ఈ సాంగ్ కూడా అంతే బాగా చేశారు జీవి ప్రకాష్ గారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.